చిన్ని అల్లం పచ్చడి కావాల్సిన పదార్థాలు. నిలవ పచ్చడి ఇది.
ఓకే అత్త.
అల్లం నేను పావు కేజీ తీసుకున్నాను.
హ్మ్.
అల్లం పావు కేజీ తీసుకుని ముక్కలు ఇటు కడిగేసుకుని శుభ్రం తొక్క చెక్కేసేసి కడిగేసేసి ఎండ ఆరబెట్టుకోండి.
ఓకే.
ఎండలో ఆరబెట్టుకోకూడదు, ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకోవాలి. కొంచెం లైట్గా అంతే తడి పొడి ఆరే వరకు, బాగా ఎండిపోకూడదు.
బాగా ఎండిపోకూడదు.
ఇదిగో తల్లి పొడులు అయ్యే వరకు నీకు ఇలాగా ఇదిగో చేతికి అంటుకోకూడదు తడి, అలా ఉండాలి.
హ్మ్. ఓకే.
ఇలా ఆరబెట్టుకోవడం చిన్న చిన్నగా ముక్కలు కోసుకుని ఇందులో మనం ఏంటంటే ఏపీ పని ఏముండదో ప్యానం పెట్టక్కర్లేదు, స్టవ్ అవసరం లేకుండా నేను పచ్చడి చూపిస్తాను.
హ్మ్. ఓకే.
పావు కేజీ చింతపండు, పావు కేజీ అల్లానికి ఎంత అల్లం తీసుకుంటే అంతే.
ఎంత అల్లం తీసుకుంటాం అంతే చింతపండా?
కప్పు లెక్కన కూడా ఒక కప్పు తీసుకుంటే కప్పు.
ఓకే.
ఏంటంటే నేను మాత్రం పావు కేజీకి పావు కేజీ చెప్తున్నాను.
హ్మ్.
పావు కేజీ చింతపండు, పావు కేజీ అల్లం, పావు కేజీ చింతపండు, పావు కేజీ బెల్లం.
హ్మ్.
బెల్లం కావాల్సిన వాళ్ళు కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా వేసుకోవచ్చు, తీపిని పెట్టి.
ఎవరిష్టం అది.
నేను మాత్రం పావు కేజీకి పావు కేజీ వేస్తున్నాను.
ఓకే.
కారం కప్పులో అయితే ఒక కప్పు కారం పడుతుంది.
ఓకే. హ్మ్.
తోనుకుంగలు లెక్కేస్తే ఇది కాటా పెడితే 100 గ్రాములు, 100 గ్రాములు కారం పడుతుంది.
ఓకే.
50 గ్రాములు సాల్ట్, సాల్ట్ చూసుకుని వేసుకోవచ్చు. నేను 50 గ్రాములు వేస్తాను.
ఓకే.
పావు కిలో ఏడుశనగ నూనె తీసుకున్నాను.
ఓకే.
ఏడుశనగ నూనె ఇప్పుడు దీన్ని చూసుకుని నేను ఆయిల్ ఏడుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
వేరుశనగ నూనె వేసుకోవాలా? ఓకే.
అప్పటికప్పుడు తయారు చేసుకుని పచ్చడి కాబట్టి ఇది, ఈ పచ్చడి ఇలాగా రైస్లోకి కానీ టిఫిన్లోకి కానీ చాలా బాగుంటుంది.
హ్మ్. ఓకే.
తయారు చేసుకుందాం.
ఓకే.
చిన్న అల్లం వేస్తాను.
హ్మ్.
పచ్చడికి ఎలా కలుపుకొని మిక్సీ పట్టుకోవాలో చెప్తున్నాను నేను. గ్రైండర్లో కూడా ఆడుకోవచ్చు ఎక్కువ తీసుకుంటే, నేను తక్కువ కాబట్టి నేను మిక్సీలో ఆడేసేలా చెప్తున్నాను.
హ్మ్. ఓకే. గ్రైండర్‌లో అయితే ఎక్కువగా ఉరుమవుద్ది.
గ్రైండర్లో అయితే ఎక్కువగా అల్లం గట్రా ఎక్కువ తీసుకున్నాం అనుకో, మనం కేజీ లెక్కన తీసుకుంటే గ్రైండర్లో ఆడుకోవాలి.
హ్మ్. చింతపండు గురించి కొంచెం చూసుకోవాలి కదా!
చింతపండు పులుపు అని పెట్టి అయితే కొంచెం తగ్గించుకోవచ్చు.
హ్మ్.
పులుపు ఉంటే మాత్రం కొంచెం తగ్గించుకోవచ్చు. పులుపు లేకపోతే సమానంగా ఉందంటే పావు కేజీ పడేస్తుంది.
ఓకే.
బెల్లం కూడా ఈ తీపి ఎక్కువ కావాలన్న వాళ్ళు కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు. మన కప్పుకి ఒక కొలతగా చెప్తున్నాను. మామూలుగా కొంచెం తీపి ఎక్కువ కూడా తింటారు అల్లంలో. అల్లం పచ్చడి కొంచెం తీపి తినే వాళ్ళకైతే కొంచెం బెల్లం కూడా కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు.
హ్మ్.
అర కేజీకి తక్కువ పడుతుంది, పావు కేజీకి ఎక్కువ పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు కారం కూడా వేస్తున్నాను.
హ్మ్.
నేను పచ్చికారం తీసుకున్నాను.
ఓకే.
ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను.
పచ్చికారమే కదా వేసుకోవాలి.
పచ్చికారం తీసుకోవాలి, రెడీమేడ్గా ప్యాకెట్లు కూడా వస్తాయి కదా.
హ్మ్.
అలా కాకుండా నేను సొంతంగా ఇంట్లో మనం తయారు చేసుకునే కారం పచ్చికారం వేసుకుంటున్నాను నేను.
హ్మ్.
ఇది ఆవకాయ కారం.
ఓకే.
మనం బయట తీసుకున్న కారం అయితే కొంచెం కలర్గా ఉంటుంది కారం. ఇది ఆవకాయ కారం కదా, దీనికి కలర్ తక్కువ ఉంటుంది కానీ ఘాటు ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
నీకు ఆవకాయ కారం వచ్చేటప్పటికి మరుంగా వస్తుంది.
హ్మ్.
మామూలు కారం అనుకో మెత్తగా ఉండి బయట దొరికిన కారం ఘాటు ఎక్కువగా ఉంటుంది, ఎర్ర రెడ్ కలర్ వస్తుంది.
హ్మ్.
ఇది ఆవకాయ కారం ఘాటు తక్కువ ఉంటుంది, కారం బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేస్తున్నాను. ఇలా మనం బాగా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, సింపుల్గా అవుతుంది. మిక్సీ పట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అంతా పచ్చడి అంతా బాగా కలుపుతుంది.
ఓకే.
ఈ అల్లం పచ్చడి తయారు చేసుకోవడం ఏంటంటే పచ్చడి అయితే రైస్లోకి కానీ ఇడ్లీలోకి కానీ టిఫిన్లో కూడా ఇది ఇందులో పలచ కూడా కలుపుకొని కొంచెం వాటర్ వేసి పచ్చడి కలుపుకొని చేసుకోవచ్చు. నిలవ కూడా ఉంటుంది ఈ పచ్చడి.
ఎన్ని రోజులు ఉంటదత్త నిల్వ?
6 నెలలు ఉంటుంది.
ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవచ్చా?
ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. బయట అన్నా సరే మనకి ప్రాబ్లం ఏం లేదు. ఓ 4 నెలల వరకు ఫ్రిడ్జ్లో బయట అయితే పర్లేదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకా దగ్గర దగ్గర 6 నెలలు 8 నెలలు ఉంటుంది.
ఇంకా ఇది ఈ పచ్చడికి తాలింపు అలాంటివి ఏం పెట్టరా?
నేను దీనికి తాలింపు ఏం అక్కర్లేదు. ఇష్టమైతే పెట్టుకోవచ్చు కానీ మనం అయితే తాలింపు పెట్టం.
హ్మ్. స్వీట్ కాబట్టి స్వీట్ దాన్ని తాలింపు పెట్టరు కదా త్వరగా?
ఇష్టపడితే తాలింపు. ఇలాగే నేను తాలింపులు పెట్టను ఈ పచ్చడికి.
హ్మ్.
జాములో వస్తుంది పచ్చడి కూడా, మెత్తగా బాగుంటుంది పచ్చడి.
ఓకే. అన్నీ సేమ్ క్వాంటిటీస్ కదా అత్త?
సేమ్ క్వాంటిటీ చేసుకోవచ్చు. మొత్తం అంతా అన్నీ సేమ్ వేస్తేనే బాగుంటుంది.
హ్మ్.
అంటే తీపి కొంచెం ఇష్టపడిన వాళ్ళకి కొంచెం తీపి వేసుకోమని చెప్తున్నాను నేను.
అదే.
ఇంకా తీపి కూడా కొంచెం ఎక్కువగా తింటారు కదా, వేసుకోవాలి.
హ్మ్.
నేను అయితే ఇలా అయితే కరెక్ట్గా సరిపోద్ది తీపి, అది తీపి సరిపోద్ది, ఘాటు కారం సరిపోద్ది.
హ్మ్.
కొప్పుల లెక్కలో కూడా చెప్పాను నేను.
హ్మ్.
ఈ తోనకం లెక్కలో కూడా పావు కిలో పావు కిలో అన్నీ పావు కిలో.
హ్మ్.
కొద్ది కప్పుల్లో అయితే నీకు అన్నీ ఒక కప్పు వస్తుంది.
ఓకే.
కప్పు అయితే అంచనా తెలుస్తుంది కదా, ఇప్పుడు మనం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో అయితే అంచనా తెలుస్తుంది.
చిన్న ఇలా ఇలా కలిపిన తర్వాత ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు నేను ఇది మిక్సీ పడుతున్నాను.
హ్మ్.
ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత మిక్సీ పడుతున్నాను. కొంచెం కొంచెం వేసి పెట్టుకోవాలా, అల్లం కదా స్లోగా నలుగుతుంది.
ఓకే అత్త.
కొంచెం కొంచెం వేస్తాను, మిక్సీ పడతాను. ఇలా మెత్తగానే ఇదిగో మిక్సీ ఇలా మెత్తగా ఆడుకుంటే సరిపోద్ది.
ఓకే అత్త.
ఇదిగో ఇలా ఆడేసుకుని మొత్తం అంతా ఇలా మిక్సీ పెట్టుకుంటే సరిపోద్ది.
మొత్తం అంతా అలా చేసుకోవాలా? ఓకే.
నేను మొత్తం పెట్టుకున్న తర్వాత చూపిస్తాను.
ఓకే.
ఇలా పచ్చడి ఇలా మెత్తగా ఆడేసుకోవాలి. ఇంకా చూడు పచ్చడి ఇలా మెత్తగా అయిపోయిందా.
హ్మ్.
ఇప్పుడు ఇది ఇలా గాజు సీసాలో శుభ్రంగా తీసుకుంటే నేను చూడు గాజు టైప్లో సీసాలో తీసుకుంటున్నాను.
ఓకే.
గాజు సీసాలో తీసి పక్కన పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు. ఇది కొంచెం వాటర్ వేసుకుని పచ్చాకం కూడా కలుపుకోవచ్చు గిన్నెలోకి.
అది టిఫిన్‌లో పెట్టుకున్నాం.
టిఫిన్లో కావాలంటే ఇది రైస్లో ఇలా చేసుకోవచ్చు. కొంచెం టిఫిన్లో గట్రా కావాలనుకో కొంచెం పచ్చడి ఒక స్పూన్ పచ్చడి తీసుకుని కొంచెం గ్లాసు వాటర్ తీసుకుని వేసుకోవచ్చు.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడే కదా పెట్టే పచ్చడి, ఇది కొంచెం ఆగామనుకో ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
ఇప్పుడే నేను తయారు చేశాను, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి ఇలా నొక్కిదాడికి ఆయిల్ పైకి వచ్చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అంటే చేసిన వెంటనే నీకు పచ్చడి ఆయిల్ కనిపించదు, కొంచెంసేపటికి ఆయిల్ బయటకు వస్తుంది.
హ్మ్.
6 నెలలు నిల్వ ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇలా ట్రై చేసి మన ఫాలోవర్స్ని చాలా అల్లం పచ్చడి చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ గ్యాస్ స్టవ్ పని ఉండదు, సింపుల్గా మనం అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు పచ్చడి. 6 నెలలకు నిల్వ ఉంటుంది. మనం అది అప్పుడు కావాలంటే అప్పుడు కూడా సింపుల్గా తక్కువ ఐటెంలో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుని ట్రై చేసి ఎలా వచ్చిందో ఫాలో చేసి లైక్ చేసి షేర్ చేయండి.
హ్మ్. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.